ಇಲ್ಲೂ ಬೋ ಡಬ್ಬದ స్క్రీన్ నా లాస్ట్ అండి పెడెన ఆల్్రెడీ ఇంగ్ యూట్యూబ్ లో వీడియో చేస్తున్నా సార్ అట చెట్ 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 మనుగ్యాల ఎందుకంటా మొబైల్ లో వీడియో తీస్కోండి దీంట్లో వీడియో సెట్ గాడ ఉన్నా సరే ఆ మొబైల్ నా చేతిలో ఫోన్ లోనే చన వస్తుంది మీరు సేట ఎట్ సైడ్ వీడియో కలాని వాని నువే ను వట్టుకున్నాక కరెక్ట్ దీంట్లో వీడియో వేస్తాను ఈ సైనే చెప్తున్నా అదిలే నో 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 నా అమ్మతో నా ఇది ఏంటి ఏంటన్నారు బాల్టాదేశి అన్నారండి కాను ఇయ్యను పడుకోబెడతా పడుకోబెట్టను పడుకోబెడతా బాల్టాదేశి అంటుంది हां लोपन हां मेरे को फोटोस मेरे देयाला क्या है ये ना तना लिया आ तना लिया 500 दे मल्ला ताया సో ఫైన్ ఉండే తీసుకో కిందలు కింద అంత ఫై ఫై సర్ ఇట్లా నా చానా పవర్ కావాలి వెయిట్ వెయిట్ మన వల్ పవర్ టీ టీ ఈ ఫ్లవర్స్ అన్నీ నే తీ నాకు అదున होय हे नुकुनाव பாட்டு வாங்க பாட்டு வாங்க நம்ம என்ன தெருவுனானே குஞ்ச கண்டானே அள்ளு நெிறது வந்து பாட்டு வாங்கிக்கலேன்னு பாடல் இல்ல இல்ல நான் லைன்ல கேக்குறேன் தா கால்ல மாவு எடுத்துட்டு வந்துட்டேன் என்னது எதுக்கு வந்து லைப்ரரி வந்து மாவு எடுத்துட்டு வந்துட்டேன் ச்சேகரா கனப்படல டைட் டை எக்கல தாசர் தான் பண்றானேமோ ஏது வஞ்சே